నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది శివపార్వతుల కళ్యాణం వెనుక ఉన్న అద్భుతమైన కథ గురించి. పార్వతీదేవి శివుణ్ణి ఎలా పరీక్షకు గురిచేశారో, Shivudu ఎందుకు పరీక్ష చేశాడో ఇవన్నీ తెలుసుకుందాం. పార్వతీదేవి హిమవంతుని కుమార్తె. తల్లి సతీ మరణం తరువాత Shivudu భౌతిక జీవితం నుండి దూరమై ధ్యానంలో లీనమై ఉండిపోయాడు. అదే సమయంలో పార్వతి చిన్నప్పటి నుంచే శివుని పట్ల అపారమైన భక్తి పెంచుకుంది. తన జన్మ ధ్యేయం శివుణ్ణి వరంగా పొందడం అని భావించిన ఆమె గాఢమైన తపస్సు చేపట్టింది. సమస్త దేవతలు కూడా పార్వతీదేవి తపస్సు చూసి ఆశ్చర్యపడ్డారు. ఆమె అరణ్యంలో కష్టాలు భరిస్తూ తిన్నది తీపి ఆకులు మాత్రమే, చివరికి ఆ ఆకుల్ని వదిలేసి కఠిన తపస్సు చేసింది. అందుకే ఆమెకు అపర్ణ అనే పేరు కూడా కలిగింది. Shivudu ఆమె తపస్సుతో సంతృప్తి పొందాడు. కాని ఒక అనుమానం ఆయన మనసులో నిలిచింది. ఈ అమ్మాయి నిజంగా నన్ను ప్రేమిస్తున్నదా, లేక వేరే కారణాల కోసమా అని. ఎందుకంటే తన వేషం, తన జీవనశైలి సామాన్యంగా ఎవరికీ ఇష్టమయ్యేలా ఉండదు. అందుకే Shivudu ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి పార్వతీని పరీక్షించడానికి ప్రయత్నించాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఇలా మాట్లాడాడు. అమ్మా, నువ్వు ఎందుకు ఆ శివుడిని వరంగా కోరుతున్నావు? ఆయన భస్మాలతో కప్పుకుంటాడు, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాడు, పిశాచాలతో కూడినవాడు, గడ్డం జట్టుతో భయంకరంగా ఉంటాడు. నువ్వు ఎలా ఆయనను భర్తగా కోరగలవు? అటువంటి ఘాటైన మాటలు విని కూడా పార్వతీదేవి కుదరకపోయింది. ఆమె ధైర్యంగా చెప్పింది, Shivudu జగత్కళ్యాణకర్త, ఆయన స్వరూపం శుద్ధం, నా భర్తగా ఆయన కంటే మంచివాడు లేడు, నేను ఆయనకే అంకితం అని. అప్పుడు Shivudu తన అసలు రూపాన్ని చూపించి పార్వతీ తపస్సును అంగీకరించాడు. దేవతల ఆనందానికి అవకాశమిస్తూ హిమవంతుని ఇంటిలో ఘనంగా శివపార్వతుల వివాహం జరిగింది. ఇలాంటి అద్భుతమైన హిందూ ధార్మిక గాథలు, పురాణాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జయ శంకర, జయ పరమేశ్వర.